హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. శ్రావణ మాసంలో స్త్రీలు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని నియమాల గురించి అయితే మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మన హిందూ సంప్రదాయంలో ఎన్నో ఆచారాలు పద్ధతులు అయితే ఉన్నాయి కదండి. మనం పాటించే ప్రతి ఆచారం కూడా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం పాటించే ఆచారాలను బట్టి మన కుటుంబానికి శుభం కలుగుతుందండి. అయితే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతుల గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలు పాటించడం వల్ల సంవత్సరం అంతా కూడా మనపై మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేవారు తప్పనిసరిగా ఒక పూట అయితే ఉపవాసం ఉండాలండి. ఈ శ్రావణ మాసంలో మనం పూజ చేసేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని చదువుతూ అయితే పూజ చేయాలి. ఇలా మంత్రాన్ని చదువుతూ శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి సంపూర్ణంగా అయితే కలుగుతాయండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారైతే తులసమ్మని అయితే పూజించాలి. ఇంటి ముందు తులసి కోట అయితే తప్పనిసరిగా అయితే ఉంటే సమస్త దేవతలు కూడా మన ఇంటిని అయితే కాపాడుతారండి. ఇక ఇప్పటివరకు ఎవరింట్లో అయినా తులసి చెట్టు లేదు అనుకుంటే ఈ శ్రావణ మాసంలో అయితే తులసి మొక్కనైతే పెట్టుకోండి. ఇంకా లేదు అనుకుంటే శ్రావణ శుక్రవారం రోజు అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవికి అదేవిధంగా తులసమ్మకైతే పూజ చేసుకోవాలి. కాబట్టి తులసమ్మని అయితే తెచ్చి ఇంట్లో అయితే మనం పెట్టుకోవాలి. ఇంకా అంతేకాకుండా లక్ష్మీనారాయణుడు కొలువై ఉన్న తులసిని పూజించడం వల్ల భోగభాగ్యాలు అయితే పొందవచ్చండి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అయితే తులసిని అయితే పూజించాలి. తులసిని పూజించి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అయితే పొందాలి. ఎంతో మంగళకరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో సుమంగళి స్త్రీలైతే ప్రతిరోజు కూడా కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటనైతే కుంకుమ బొట్టు అయితే పెట్టుకొని చేతులకైతే మట్టి గాజులు అయితే వేసుకోవాలండి. అలాగే ఇక స్త్రీలు ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజునైతే మంగళగౌరి వ్రతాన్ని కూడా చేసుకోవాలండి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల భర్త ఆయుష్ అయితే పెరుగుతుంది. ఇక శ్రావణ మాసంలో అత్యంత శక్తివంతమైన వ్రతం వరలక్ష్మి వ్రతము. ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు 8వ తేదీన అయితే మనకు వరలక్ష్మి వ్రతం అయితే వచ్చిందండి. అంటే శ్రావణ మాసంలో ఎప్పుడైనా రెండో వారంలో అయితే మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. కానీ ఈ 2025వ సంవత్సరంలో మూడవ శుక్రవారం రోజు అంటే మూడవ sravanasukravaram రోజు అయితే మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాము. ప్రతి స్త్రీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సిన వ్రతం అయితే వరలక్ష్మి వ్రతం అండి. ఇక ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఇక ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు 8న అంటే మూడవ శుక్రవారం రోజునైతే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం అయితే సులభంగా అయితే పొందవచ్చు. ఇంకా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్తైదులకైతే వాయనం అయితే సమర్పించాలండి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే స్త్రీలైతే అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేవారు ఇంటికి 5 ముత్తైదులను అయితే పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఇక ఈ శ్రావణ మాసంలో ముత్తైదులకు వాయనం సమర్పిస్తే అమ్మవారు అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి కూడా తాంబూలం అయితే సమర్పించవచ్చండి. ఇక ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం రోజు కూడా సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందైతే శుభ్రం చేసి 2 దీపాలను అయితే వెలిగించాలి. శ్రావణ శుక్రవారంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం అయితే కలుగుతుందండి. ఇక అది కూడా మట్టి దీపాలను అయితే వెలిగించాలి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు అయితే గుమ్మడికాయనైతే కట్టాలండి. ఇక అదేవిధంగా గుమ్మడికాయని గురువారం కానీ లేదంటే బుధవారం రోజు లేదంటే శనివారం రోజు అయితే ఇంటి ముందు అయితే కట్టాలండి. గుమ్మడికాయకు శ్రీ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి మీ ఇంటికి ఏమైనా నరదృష్టి నరదోషాలు ఈ విధంగా ఏమైనా ఉంటే తొలగిపోయి lakshmikataksham అయితే కలుగుతుందండి. మన హిందూ సంప్రదాయం ప్రకారం అయితే గోమాతకి కూడా చాలా విశిష్టత ఉంది కదండి. గోమాతను పూజించిన వారికి సకల కోరికలు అయితే నెరవేరుతాయి. అయితే ఈ శ్రావణ మాసంలో గోవుకు పచ్చిగడ్డి తినిపించి నమస్కారం చేసుకొని గోవును పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఒకవేళ వీల్లేని వాళ్ళైతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని అయితే తెచ్చుకొని పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. ఈ శ్రావణ మాసంలో ఉదయం సాయంత్రం స్నానం చేసినప్పుడు ప్రతినిత్యం కూడా గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే కలుగుతుందండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు శ్రావణ శుక్రవారంలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని అయితే పూజించాలండి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి అయితే ఉంటుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో దీపారాధన చేస్తాం కాబట్టి ఇక ఈ శ్రావణ మాసంలో ఒక శ్రావణ శుక్రవారం రోజు అయితే ఐశ్వర్య దీపం వెలిగించాలి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు మన కుటుంబ శివానుగ్రహం ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివాభిషేకం అయితే చేయించాలి.
శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ శివయ్య అనుగ్రహం అయితే మనపై అయితే ఎప్పుడు ఉంటుందండి. అభిషేకం చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే జపిస్తూ ఉండాలి. చూసారు కదండి శ్రావణ మాసంలో స్త్రీలు పాటించాల్సిన నియమాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.